కురుక్షేత్ర సంగ్రామానికి ముందు యుద్ధంలో పాల్గొనే వీరులందరినీ పిలిచి శ్రీకృష్ణుడు, మీరు యుద్ధాన్ని ఎన్ని రోజులలో ముగించగలరు అని ఒక్కొక్కరిని అడిగాడు. భీష్ముడు 20 రోజులలో పూర్తి చేస్తానని చెప్పాడు. కర్ణుడు 20 రోజులలో, ద్రోణాచార్యుడు 25 రోజులలో, అర్జునుడు 28 రోజులలో ముగిస్తానని బదులిచ్చాడు. బార్బరికుడు శివుడు తనకు వరంగా ఇచ్చిన 3 బాణాలతో కేవలం ఒక్క నిమిషంలోనే యుద్ధాన్ని ముగిస్తానన్నాడు. తన దగ్గర ఉన్న 3 బాణాలలో మొదటి బాణం ఎవరిని రక్షించాలో గుర్తిస్తుందని, రెండవ బాణం ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుందని, మూడవ బాణం శిక్షను అమలుపరుస్తుందని చెప్పాడు. తాను భీష్ముడి మనవడినే అయినా నా తల్లికి ఇచ్చిన మాట ప్రకారం కురుక్షేత్రంలో ఏ పక్షం బలహీనంగా ఉంటే ఆ వైపు నిలబడి యుద్ధం చేస్తానని చెప్పాడు. బార్బరికుడు యుద్ధంలో పాల్గొంటే ఫలితం తారుమారవుతుందని, ధర్మ సంస్థాపన జరగదని భావించిన శ్రీకృష్ణుడు బార్బరికుడి తలను తనకు దానంగా ఇమ్మని కోరాడు. సాక్షాత్ శ్రీకృష్ణుడే అడగడంతో ఆనందంగా తన తలను శ్రీకృష్ణుడికి ఇచ్చి కురుక్షేత్ర సంగ్రామాన్ని చూసే భాగ్యం తనకు కలిగించమని కోరడంతో శ్రీకృష్ణుడు బార్బరికుడి తలను కురుక్షేత్ర యుద్ధరంగంలో సాక్ష్యంగా ఉంచాడు. కురుక్షేత్రం ముగిశాక శ్రీకృష్ణుడు బార్బరికుడి తలను రూపావతి నదిలో నిమజ్జనం చేయగా అది నీటి అలలపై వెళ్లి కాటు అనే గ్రామానికి చేరింది. బాబా ఖాటు శ్యామ్ పేరుతో అక్కడి ప్రజలు బార్బరికుడికి పెద్ద ఆలయాన్ని నిర్మించి నిత్యం పూజలు చేస్తున్నారు. ఖాటు శ్యామ్ అని కామెంట్ చేయండి.